Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈరోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ పదహారు మార్చి రెండు వేల ఇరవై నాలుగు, తెలుగు సంవత్సరం శోభకృత్ నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం శుక్లపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి శుక్లపక్ష సప్తమి తిథి ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు శుక్లపక్ష సప్తమి తిథి ఉంటుంది. తరువాత శుక్లపక్ష అష్టమి తిథి ప్రారంభమై ఈ రోజంతా శుక్లపక్ష అష్టమి తిథి ఉంటుంది. నక్షత్రం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి రోహిణీ నక్షత్రం ప్రారంభమై సాయంత్రం నాలుగు గంటల ఆరు నిమిషాల వరకు రోహిణీ నక్షత్రం ఉంటుంది. తరువాత మృగశిర నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా మృగశిర నక్షత్రం ఉంటుంది. వారం ఈ రోజు శనివారం. యోగం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి ప్రీతి యోగం ప్రారంభమై సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల వరకు ప్రీతి యోగం ఉంటుంది. తర్వాత ఆయుష్మాన్ యోగం ప్రారంభమై ఈ రోజంతా ఆయుష్మాన్ యోగం ఉంటుంది. కరణం ఈ రోజు సూర్యోదయ కాలం నుండి గరిజకరణం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు గరిజకరణం ఉంటుంది. తరువాత వణిజకరణం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు వణిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై ఈ రోజంతా విష్టీకరణం ఉంటుంది. సూర్యోదయ కాలం ఈరోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకు సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై మూడు నిమిషాలకు సూర్యాస్తమయమవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈరోజు ఉదయం నాలుగు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈరోజు ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాలకు చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈరోజు అర్ధరాత్రి పన్నెండు గంటలకు చంద్రాస్తమయమవుతుంది. ప్రదోష కాలం ఈరోజు సాయంత్రం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి ఏడు గంటల పదకొండు నిమిషాల వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈరోజు సూర్యరాశి మీనరాశి, ఈరోజు చంద్రరాశి వృషభ రాశి, ఈరోజు దిశశూల తూర్పు దిశ, ఈరోజు శుభ సమయములు అమృత గడియలు, ఈరోజు అమృత గడియలు లేవు. అభిజిత్ ముహూర్తం ఈరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈరోజు అశుభ సమయములు వర్జ్యం ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఏడు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై ఉదయం తొమ్మిది గంటల నలభై మూడు నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. మరియు ఈ రోజు రాత్రి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి పదకొండు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి దుర్ముహూర్తం ప్రారంభమై ఉదయం ఎనిమిది గంటల ఒక్క నిమిషం వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈరోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి రాహుకాలం ప్రారంభమై ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు రాహుకాలం ఉంటుంది. గుళికా కాలం ఈరోజు ఉదయం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాల నుండి గుళికా కాలం ప్రారంభమై ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు గుళికా కాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.